Welcome to Mega nine T V. Profit Shoe Company యాజమాన్యం విద్యార్థులకు Art and quiz contest పేరుతో డ్రాయింగ్ క్విజ్ పోటీలు నిర్వహించింది. ఈ పోటీలో గెలుపొందిన విద్యార్థులకు ప్రోత్సాహ బహుమతులు అందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Gannavaram market yard chairman Gudavalli Narasimharao హాజరయ్యారు. విద్యార్థుల్లో టాలెంట్ ని వెలికితీయుటకు Profit Shoe Company ఇలాంటి కార్యక్రమం చేయటాన్ని ఆయన అభినందించారు. ఈ కార్యక్రమంలో మాస్టర్ మైండ్స్ విద్యా సంస్థల చైర్మన్ పెంట్యాల అనిల్ కుమార్, ఇతర స్థానికులు, నాయకులు పాల్గొన్నారు.
ప్రాఫిట్ షూ మార్ట్ వాళ్ళు ఈ పిల్లల యొక్క డ్రాయింగ్ క్విజ్ పోటీలు పెట్టి వారిలో నైపుణ్యత యొక్క ఇత్తో ఎవరు విన్నర్ అయ్యారో వాళ్ళకి ప్రైజులు ఇచ్చే కార్యక్రమాన్ని పెట్టడం ముందుగా వారిని అభినందించాలి. ఎందుకనంటే వారిలో ఒక సమాజంలో పిల్లల్ని కానీ పెద్దలకు కానీ ఏ సమస్య వచ్చినా ఎప్పుడు కూడా మన దాంట్లో వరదలు వచ్చినప్పుడు అవనండి, లేకపోతే మామూలుగా మన కరోనా సమయం అవనండి, ఏ రకంగా అయినా వారి వ్యాపార యొక్క జయంతో చేస్తూ ఉన్నా కూడా ఆ వ్యాపారంలో ఎంతో కొంత మనం సమాజంలో వాళ్ళకి మనం ఉపయోగపడాలి అనే ఒక లక్ష్యంతో వాళ్ళు చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. వారు కూడా కోటేశ్వర గారు మంచి సంఘ సేవకులు లాంటి వాళ్ళు. ఒక రకంగా వారి వ్యాపారంలో ప్రతి ఒక్కళ్ళు ఉన్నారు, కానీ కొందరికి ఏదైనా చేయాలంటే నాకేం వస్తుంది అనుకునే రకంలోనే ఉన్నారు. కానీ అది లేకోకుండా కోటేశ్వర గారు ప్రాఫిట్ షూ మార్ట్ వారు ఈ రకంగా ప్రతి ఒక్కళ్ళ యొక్క నైపుణ్యత కానీ వాళ్ళ అవసరాలకు కానీ మేము ఉండాలి అనే దాంతో సమాజంలో కొంత లాభం కొంత సేవ అనే కార్యక్రమంలో ఉండాలి అనే దాంట్లో వారు నిజంగా అభినందించాలి. వారు ఇంకా ముందు ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ మంచి పేరు తెచ్చుకుని మంచి సేవ చేయగలరని ఈ అవకాశం ఇచ్చిన మాకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
మరి ఈరోజు ప్రాఫిట్ షూ కంపెనీ వారు అన్ని స్కూల్స్లో కూడా కాంపిటీషన్స్ ఏర్పాటు చేసి అందులో ప్రతి షోరూంలోకి ఆ పిల్లల్ని పిలిపించి వాళ్ళకి ప్రైజెస్ ఇవ్వడము, అట్లాగే వాళ్ళు కూడా సర్వీస్ యాక్టివిటీ కింద ఇలా చాలా కార్యక్రమాలు చేయటం చాలా అభినందించాల్సిన విషయం. ప్రజెంట్ అందరూ కూడా నా నా కుటుంబం అనుకునే రోజుల్లో ఇవాళ వీళ్ళు వ్యాపారంతో పాటు ఈ సేవా కార్యక్రమాన్ని చేయటం చాలా సంతోషకరం. ఇవన్నీ కూడా వీళ్ళందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు మా ప్రసాదంపాడు గ్రామంలో ప్రాఫిట్ షూ కంపెనీ ద్వారా ఈ సమాజ సేవ అనే కార్యక్రమం, సమాజ సేవ చాలా రకాలుగా చేయొచ్చు, కానీ స్కూల్ పిల్లలు విద్యార్థులను దృష్టిలో పెట్టుకుని చేసే సమాజ సేవ దేశానికి చాలా హితంగా ఉంటుంది. అంత మంచి జరుగుతుంది. పిల్లలను ఈ ఈ వయసు నుంచి, ఈ దశ నుంచి పిల్లలకి మోటివేషను, పాజిటివిటీ ఇలాంటివన్నీ ఇవ్వడం వల్ల పిల్లల్లో చాలా ఎంకరేజింగ్గా ఉండి వాళ్ళు ఇంకా ముందు ముందుకు వెళ్ళి మన భారతదేశానికి కూడా మంచి మంచి గర్వకారణమైన పనులు చేస్తారని భావిస్తున్నాను. అదేవిధంగా ఈ ప్రాఫిట్ షూ కంపెనీ వాళ్ళు సమాజ సేవ ఈ ద్వారా చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. వీళ్ళు బిజినెస్లో ఇంకా ముందుకు ఎదగాలి, అందరికీ ఇంకా ఇలా ఇంకన్నా మంచి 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 పనులు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.